అధికారము నాకు ఇయ్యబడింది, కానీ సర్వాధికారివి నువ్వు.
హల్లెలూయా.
ఎలాంటి దేవుడు మన దేవుడు అంట?
సర్వాధికారి.
సర్వాధికారియు నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడంట. ఎలా ఉన్నాడైనా? ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడంట. అలాంటి దేవుడు మనం కలిగి ఉన్నాం. ఆయన మాటలు ఎలా ఉన్నాయి? అగ్నిలా ఉన్నాయి. ఆ అగ్ని నీ మీద పనిచేసినట్లయితే ఏది నీకు హానికరము కానే కాదు. నమ్ముతున్నారా? మీరు రిసీవ్ చేసుకుంటున్నారా దేవుని మాటలు?
నమ్ముతున్నాను. చేసు చేసుకుంటాను.
సుత్తి లాంటి వాక్యాన్ని మీరు వాడుకోలేక నలిగిపోతూ ఉన్నారుగా.
అవును.
ఎంతో కుమిలిపోతూ, ఎంతో తెలియనటువంటి బాధతో, దుఃఖంతో మనం పరుగులు పెడుతూ బాధపడుతూ జీవిస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. దేవుడు అలా ఉండడానికి ఇష్టపడట్లేదు. ఆయన వాక్యాన్ని ఇచ్చాడు. ఆయన వాక్యమే మీకు ఉపకారం అవుతుంది. ఆయన వాక్యమే మీకు సహాయపడుతుంది. ఆయన వాక్యమే ప్రతి పరిస్థితి నుంచి బయటికి విడుదలనిచ్చేదే ఆయన వాక్యము. వాక్యంలో ఉన్నటువంటి శ్రేష్టమైన ఆ వర్తమానాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు ఎంతగానో మనం